నమస్కారం. ఈరోజు మన చర్చ Think and Grow Rich అనే పుస్తకంపై రాసిన ఒక స్క్రిప్ట్ గురించి. మన ఆలోచనలే మనల్ని ఎలా తయారు చేస్తాయో, మన మెదడునే ఒక సంపద సృష్టించే యంత్రంగా ఎలా మార్చుకోవచ్చో చెప్పే పదమూడు సూత్రాలు ఇందులో ఉన్నాయి.
ఖచ్చితంగా. అయితే ఇది కేవలం డబ్బు సంపాదించడం గురించి మాత్రమే కాదు.
అవును.
ఇదొక వ్యక్తి ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చే ఒక ప్రక్రియ. ఏంటంటే, నెపోలియన్ హిల్ దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఐదు వందలకి పైగా సక్సెస్ఫుల్ వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేశారు.
ఆండ్రూ కార్నెగీ, హెన్రీ ఫోర్డ్ లాంటి వాళ్లను.
అవును. వాళ్ళందరి విజయ రహస్యాలను క్రోడీకరించి ఈ పదమూడు సూత్రాలుగా మార్చారన్నమాట. సో మనమిప్పుడు విజేతల మైండ్ సెట్ను విశ్లేషిస్తున్నాం.
అద్భుతం. అయితే మొదటి సూత్రంతో మొదలు పెడదాం. అదే కోరిక, అంటే డిజైర్.
హ్మ్.
నేను ధనవంతుడిని అవ్వాలి అని పైపైన అనుకోవడం కాదు. ఫలానా తేదీ నాటికి ఫలానా మార్గంలో సరిగ్గా ఇంత మొత్తం సంపాదిస్తాను అని స్పష్టంగా చెప్పడం.
సరిగ్గా. ఇక్కడ ఆధారం కోరిక అని కాదు, తీవ్రమైన కోరిక. అంటే బర్నింగ్ డిజైర్ అనే పదం వాడుతుంది.
Burning desire.
ఆ మండుతున్న కోరిక. హిల్ పరిశోధనలో తేలిందేంటంటే, విజయవంతమైన ప్రతి ఒక్కరిలోనూ ఇదుంది. మనలో చాలామందికి మోటివేషన్ ఎందుకుండదంటే, మన కోరిక చాలా బలహీనంగా, అస్పష్టంగా ఉంటుంది.
అందుకే ఆ కొటేషన్ కూడా ఇచ్చారు కదా, "If your dream doesn't scare you, it's not big enough" అని.
అదే, మన కల మనల్ని భయపెట్టేంత పెద్దదిగా ఉండాలి. అప్పుడే దానికి కావాల్సిన శక్తి పుడుతుంది.
సరే, ఒక తీవ్రమైన కోరిక ఉంది. కానీ కేవలం కోరుకుంటే సరిపోదు కదా. దాన్ని మనం నిజంగా సాధించగలం అని మనల్ని మనం నమ్మించాలి. ఇక్కడే రెండవ సూత్రం, విశ్వాసం లేదా ఫెయిత్ వస్తుంది.
అవును.
అయితే ఇది గుడ్డి నమ్మకం కాదు కదా. కేవలం నమ్మకంతో నిజాలు ఎలా మారిపోతాయి?
మంచి ప్రశ్న. ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ విశ్వాసం అనేది నేను కోటీశ్వరుడిని అని ఒక్కసారి అనుకుంటే వచ్చేది కాదు.
ఓకే.
ఇది ఒక మానసిక కండిషనింగ్. అంటే పునరావృతమయ్యే ఆలోచనలు, వాటితో ముడిపడిన బలమైన భావోద్వేగాల కలయికే విశ్వాసం. ఒక లక్ష్యాన్ని రోజూ మనసులో చెప్పుకోవడం ద్వారా మన మెదడు నెమ్మదిగా దాన్ని ఒక కొత్త నిజంగా యాక్సెప్ట్ చేస్తుంది.
ఆ అంటే బ్రెయిన్ రీప్రోగ్రామింగ్ లాంటిదా?
ఖచ్చితంగా. ఆ ప్రక్రియ ఇలా ఉంటుంది. మెదడులో ఆలోచన, అది శరీరంలో భావోద్వేగాన్ని పుట్టిస్తుంది. ఆ భావోద్వేగం మనల్ని పనిచేసేలా చేస్తుంది. ఆ పని ఫలితాన్నిస్తుంది. అందుకే హిల్ అన్నారు, "What your mind can conceive and believe, it can achieve" అని.
ఓకే, అంటే మన మెదడులో ఎప్పుడినుంచో ఉన్న పాత నమ్మకాలను దాటి ఈ కొత్త ఆలోచనను లోపలికి పంపించాలి. అక్కడే మూడవ సూత్రం, స్వీయ సూచన లేదా ఆటో సజెషన్ వస్తుంది.
సరిగ్గా. దీన్ని మెదడుకు ఒక షార్ట్కట్ అని చెప్పొచ్చు. మన కాన్షియస్ మైండ్ను దాటి నేరుగా సబ్కాన్షియస్ మైండ్తో మాట్లాడే టెక్నిక్ అన్నమాట.
ఎప్పుడు చేయాలిది?
ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే, రాత్రి పడుకునే ముందు.
ఆ సమయంలో మన మెదడు ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అప్పుడు మన లక్ష్యాన్ని ఒక బలమైన భావంతో, అది ఇప్పటికీ జరిగినట్లు ఫీలవుతూ చదివితే మన మెదడులో కొత్త న్యూరల్ పాత్వేస్ ఏర్పడతాయి.
అంటే న్యూరోప్లాస్టిసిటీ. ఇది మ్యాజిక్ కాదు, సైన్స్.
అవును, మనం మన మెదడును మనకు అనుకూలంగా రీవైర్ చేస్తున్నామంతే. ఈ మూడు సూత్రాలు, కోరిక, విశ్వాసం, స్వీయ సూచన, కలిసి మన మానసిక పునాదిని నిర్మిస్తాయి.
సరే, మనసులో ఒక బలమైన ఫౌండేషన్ ఏర్పడింది. కాని దాన్ని ఎలా చేరుకోవాలో తెలియాలి కదా. ఇది మనల్ని తరువాతి దశకు, అంటే జ్ఞానం మరియు ప్రణాళికకు తీసుకెళ్తుంది. నాలుగవ సూత్రం ప్రత్యేక జ్ఞానం.
అవును, స్పెషలైజ్డ్ నాలెడ్జ్. సాధారణ పరిజ్ఞానం మనకు బ్రతకడానికి హెల్ప్ అవ్వొచ్చు, కానీ సంపదను సృష్టించలేదు.
అంటే ఒక నిర్దిష్ట రంగంలో లోతైన నైపుణ్యం ఉండాలి.
కరెక్ట్. వారెన్ బఫెట్కు ఫైనాన్షియల్ మార్కెట్ల మీద ఉన్న జ్ఞానం, ఎలాన్ మస్క్కు ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఉన్న పరిజ్ఞానం, అవే వారిని ఆ స్థాయికి తీసుకెళ్లాయి. అందుకే స్క్రిప్ట్లో ఒక ఫార్ములా ఉంది.
Specific knowledge is equal to specific income.
అదే, మన జీవితాన్ని మార్చగల ఆ ఒక్క నైపుణ్యమేంటో కనుక్కోవడం ముఖ్యం.
ఆ నైపుణ్యం ఉంది, కానీ దాన్ని ఉపయోగించి ఏం చెయ్యాలో ఒక ఐడియా రావాలి. ఇక్కడే ఐదవ సూత్రం కల్పన లేదా ఇమాజినేషన్ వస్తుంది.
ఖచ్చితంగా. హిల్ దీన్ని మనసు యొక్క వర్క్షాప్ అంటారు.
వర్క్షాప్.
అవును, మనకున్న జ్ఞానాన్ని, వనరులను తీసుకుని వాటితో ఒక కొత్త పరిష్కారాన్ని, ఒక కొత్త ప్రొడక్ట్ను సృష్టించేది ఈ కల్పనాశక్తే.
నా దగ్గర డబ్బు లేదు అనే ఆలోచన ఒక ముగింపు.
కాని నేనొక కొత్త ఆలోచనను ఎలా సృష్టించగలను అనే ప్రశ్న ఒక ఆరంభం.
సరిగ్గా. అన్ని గొప్ప సంపదలు ఒక ఆలోచనతోనే మొదలయ్యాయని హిల్ నొక్కి చెప్పారు.
ఆ ఆలోచనను కాగితం మీద పెట్టేదే ఆరవ సూత్రం, ప్రణాళిక లేదా ప్లానింగ్. ప్రణాళిక లేకపోతే విజయం అనేది జస్ట్ ఒక లక్ అంతే. ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతారు.
నిజం. ఆధార్ ఒక మంచి పోలిక చెప్తోంది. విజేతలు ఈ రోజు నుండి ఇది చేస్తాను అని నిర్ణయించుకుంటారు.
ఇతరులు ఏదో ఒక రోజు చేస్తాను అని వాయిదా వేస్తుంటారు. ఆ ఏదో ఒకరోజు ఎప్పటికీ రాదు. అందుకే ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఉండాలి. నా లక్ష్యమేంటి? ఎంత టైం పడుతుంది? నాకు ఏం స్కిల్స్ కావాలి? ఎవరి హెల్ప్ తీసుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు రాసుకున్నప్పుడే మన కల ఒక లక్ష్యంగా మారుతుంది.
ఓకే, ప్లాన్ రెడీ. కాని చాలామంది ఇక్కడే ఆగిపోతారు. ఎందుకంటే అసలైన పని అంటే నిర్ణయం తీసుకోవడం. ఇది ఏడవ సూత్రం.
అవును.
ఆధారం ప్రకారం తొంభై ఐదు శాతం మంది నిర్ణయాలు తీసుకోలేకపోతే కేవలం ఐదు శాతం విజేతలు మాత్రమే వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు.
దీని వెనుక ఒక సైకలాజికల్ చైన్ రియాక్షన్ ఉంది. నిర్ణయం తీసుకోలేకపోవడం అంటే ఇండిసిజన్. అది సందేహానికి దారితీస్తుంది.
ఆ సందేహం భయాన్ని పుట్టిస్తుంది.
ఆ భయం చివరికి వైఫల్యానికి కారణమవుతుంది.
సక్సెస్ఫుల్ పీపుల్ వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు, అవసరమైతే నెమ్మదిగా వాటిని మారుస్తారు. కానీ ఫెయిల్ అయ్యేవారు చాలా నెమ్మదిగా నిర్ణయాలు తీసుకుని వాటిని చాలా వేగంగా మార్చేస్తుంటారు.
నిర్ణయం తీసుకున్నాం, పని మొదలుపెట్టాం. కాని దారిలో అడ్డంకులు రావడం ఖాయం. అప్పుడు మనల్ని ముందుకు నడిపించేది ఎనిమిదవ సూత్రం, పట్టుదల లేదా పర్సిస్టెన్స్.
హ్మ్.
ఇది కేవలం మళ్లీ ప్రయత్నించు అని చెప్పడమేనా?
అంతకంటే చాలా ఎక్కువ. ఇది నేను గెలిచి తీరాలి, I must win అనే ఒక బలమైన మనోభావం.
ఓకే.
పట్టుదల గురించి ఆధారం ఒక అద్భుతమైన కథ చెప్తుంది. ఒక వ్యక్తి బంగారం కోసం ఎంతో కష్టపడి తవ్వుతూ ఇక లాభం లేదని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన వ్యక్తి అతను ఆపేసిన చోటు నుంచి కేవలం మూడడుగులు తవ్వగానే టన్నులు కొద్దీ బంగారం దొరుకుతుంది.
కేవలం మూడడుగులు.
అవును, ఆ మూడడుగుల దూరం చాలామంది జీవితాల్లో నిజం. పట్టుదల లేకపోతే మనం ఎప్పుడూ ఆ మూడడుగుల దూరంలోనే ఆగిపోతాం.
ఇప్పటివరకు మనం చూసిన సూత్రాలన్నీ ఎక్కువగా వ్యక్తిగత ప్రయత్నం మీద ఆధారపడి ఉన్నాయి. కాని ఒంటరిగా అన్నీ సాధించలేం కదా. ఇది మనల్ని తర్వాతి సూత్రాలకు తీసుకెళ్తుంది. తొమ్మిదవది master mind.
ఆ master mind.
One plus one is equal to eleven అవుతుందని ఆధారం దీన్ని వర్ణిస్తోంది.
ఆ one plus one is equal to eleven అనేది కేవలం ఒక ఫార్ములా కాదు. మన ఆలోచనలకు వేరొకల దృక్కోణం తగిలినప్పుడు అది ఒక కెమికల్ రియాక్షన్లా పనిచేస్తుంది. మనకు తెలియని మన బలహీనతల్ని వాళ్ళు చూపిస్తారు, మనం చూడలేని అవకాశాలను వాళ్ళు గుర్తిస్తారు.
అంటే ఒక మంచి టీం ఉండాలి.
ఒక మంచి మాస్టర్ మైండ్ బృందం. అందులో మనకంటే తెలివైన వాళ్ళు, మనకు నిజాయితీగా ఫీడ్బ్యాక్ ఇవ్వగల వాళ్ళు ఉండాలి. ఇది మన బ్రెయిన్కు అదనపు బ్రెయిన్లను జోడించడం లాంటిది.
ఇక పదవ సూత్రం వినడానికి కొంచెం విచిత్రంగా ఉంటుంది. సెక్స్ ట్రాన్స్మ్యూటేషన్. లైంగికతకు సంపద సృష్టికి సంబంధమేంటి?
మంచి ప్రశ్న. ఈ పదం చాలామందిని తప్పుదారి పట్టిస్తుంది. ఇది లైంగిక చర్య గురించి కాదు, లైంగిక శక్తి గురించి.
శక్తి గురించా?
అవును, మనుషులలో అత్యంత శక్తివంతమైన డ్రైవింగ్ ఫోర్స్ ఏదైనా ఉందంటే అది లైంగిక శక్తే. హిల్ చెప్పేదేంటంటే, ఈ అపారమైన శక్తిని కేవలం శారీరక ఆనందం కోసం కాకుండా దాన్ని సృజనాత్మక పనుల వైపు, బిజినెస్ వైపు మళ్లించినప్పుడు దాని ఫలితం పది రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ఆహ్, అంటే ఎనర్జీని రీడైరెక్ట్ చేయడం.
సరిగ్గా. చరిత్రలో గొప్ప కళాకారులు, ఆవిష్కర్తలు వాళ్ళందరూ ఈ శక్తిని తమ లక్ష్యాల వైపు మళ్లించగలిగారు. ఇదొక శక్తిని వేరే రూపంలోకి మార్చడం లాంటిది.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది మనల్ని చివరి భాగానికి, మన అంతర్గత ప్రపంచానికి సంబంధించిన సూత్రాల దగ్గరికి తీసుకొచ్చింది. ఇందులో పదకొండవది అవచేతన మనస్సు లేదా సబ్కాన్షియస్ మైండ్.
అవును, మనం కేవలం ఐదు శాతం కాన్షియస్ మైండ్తో ఆలోచిస్తాం.
కానీ మన చర్యలలో తొంభై ఐదు శాతం నిర్దేశించేది మన సబ్కాన్షియస్ మైండే.
నైంటీ ఫైవ్ పర్సెంటా?
అవును. అందుకే మన జ్ఞానం కంటే మన నమ్మకాలే చాలా ముఖ్యం. నేను చెయ్యగలను అని ఇరవై ఒక్క రోజుల పాటు పదే పదే చెప్పుకోవడం ద్వారా ఆ నమ్మకాన్ని సబ్కాన్షియస్ మైండ్లోకి పంపిస్తాం. ఒకసారి అది లోపలికి వెళ్ళిందంటే మన ప్రతిచర్య దానికి అనుగుణంగానే ఉంటుంది.
దీనికి సంబంధించిందే పన్నెండవ సూత్రం, మెదడు లేదా బ్రెయిన్. మన మెదడు ఒక థాట్ రేడియో స్టేషన్ లాంటిదని ఈ స్క్రిప్ట్ అద్భుతంగా వర్ణిస్తోంది.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ లాంటిదే. ఆలోచనలు ఒక రకమైన శక్తి. అవి ఒక ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతాయి. మనం పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు అదే ఫ్రీక్వెన్సీకి చెందిన ఆలోచనలు, వ్యక్తులు, అవకాశాలు మన వైపు ఆకర్షింపబడతాయి.
అందుకే మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వారిలాగే తయారవుతామని అంటారు.
ఖచ్చితంగా. మన ఫ్రీక్వెన్సీని మార్చే శక్తి మన స్నేహితులకు ఉంటుంది.
నిజం చెప్పాలంటే ఈ పదమూడు సూత్రాలలో నన్ను ఎక్కువ ఆశ్చర్యపరిచింది చివరిది, ఆరవ ఇంద్రియం లేదా the sixth sense. దీన్ని అతీంద్రియ శక్తి కాదంటున్నా ఇప్పటికీ ఇది చాలా అస్పష్టంగా అనిపిస్తోంది.
హ్మ్, ఇది అతీంద్రియ శక్తి కాదు, అంతర్దృష్టి, అంటే ఇంట్యూషన్.
ఇంట్యూషన్.
అవును. ఇది మొదటి పన్నెండు సూత్రాలను ఎవరైతే పూర్తిగా ఆచరిస్తారో వారికి సహజంగా అలవడే ఒక ఉన్నత స్థాయి అవగాహన. అనుభవం, శ్రద్ధ, సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న సమాచారం, విశ్వాసం, ఇవన్నీ కలిసినప్పుడు మనకు సరైన దారి దానంతటదే తెలుస్తుంది.
అంటే గట్ ఫీలింగ్ లాంటిదా?
దానికంటే ఎక్కువ. ఒక సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా మెరుపులా తడుతుంది. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు లాజిక్కు అందని ఒక గైడెన్స్ లోపలి నుంచి వస్తుంది. అందుకే హిల్ అన్నారు, "When you're ready, the sixth sense will guide you." మనం సిద్ధంగా ఉన్నప్పుడు అది మనకు మార్గనిర్దేశం చేస్తుంది.
అద్భుతం! కాబట్టి మనం చూసిన దాని ప్రకారం Think and Grow Rich అనేది డబ్బు సంపాదించే టెక్నిక్స్ చెప్పే పుస్తకం కాదు. అదొక ప్రయాణం.
అవును.
ఒక తీవ్రమైన కోరిక అనే విత్తనంతో మొదలై, విశ్వాసంతో దానికి నీరు పోసి, నిర్దిష్ట ప్రణాళికతో దాన్ని ఆచరణలో పెట్టి, పట్టుదలతో కొనసాగిస్తూ మన అంతర్గత శక్తులను పూర్తిగా వాడుకోవడం దీని సారాంశం.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ పదమూడు సూత్రాలు ఒకదానితో ఒకటి బలంగా ముడిపడి ఉన్నాయి కదా?
అవును, ఒకదాన్ని వదిలి మరొకటి లేదు.
అయితే ఒక వ్యక్తి తన ప్రస్తుత పరిస్థితిని మార్చుకోవడానికి ఈ ప్రయాణాన్ని ఎక్కడ మొదలుపెట్టాలి? అన్ని సూత్రాలను ఒకేసారి అమలు చేయడం కష్టం.
నిజమే.
కాబట్టి అన్నింటికంటే శక్తివంతమైన మొదటి అడుగు ఏది? ఏ ఒక్క సూత్రం మీద మొదట దృష్టి పెడితే అది మిగతా వాటిని ఒక డామినో ఎఫెక్ట్లా కదులిస్తుంది?
ఆసక్తికరమైన ప్రశ్న.
బహుశా ఒకరి జీవితాన్ని శాశ్వతంగా మార్చేంత స్పష్టమైన, తీవ్రమైన కోరికను నిర్వచించడం మీద దృష్టి పెడితే దానికి కావలసిన విశ్వాసం, ప్రణాళిక, పట్టుదల వాటంతట అవే దాని చుట్టూ చేరతాయేమో. ఈ ప్రశ్నపై ఆలోచించడం తదుపరి అన్వేషణకు దారితీయవచ్చు.